అదే విధంగా చంద్రబాబు నాయుడు గారు, మీరు ఒక విజనరీ. మీరు గతంలో బీజేపీ పార్టీతో మీరు ఫ్రెండ్షిప్ చేశారు, చాలా సార్లు ప్రేమించుకున్నారు, విడాకులు తీసుకున్నారు, ప్రేమించుకున్నారు, విడాకులు చేసుకున్నారు. బీజేపీ పార్టీకి ఎప్పుడు ఎక్కడ చెప్పుతో కొట్టాలో మీకు బాగా తెలుసు. మీరు అనుకుంటున్నారేమో బీజేపీ పార్టీ మీ మీద ప్రేమ ఉందని చెప్పి. గతంలో మీరే చెప్పారు, అమరావతి రాజధాని కోసం నరేంద్ర మోడీ గారిని తీసుకొని వస్తే అతను ఒక చెంబు నీళ్లు పిడికలు మట్టి నా చేతిలో పెట్టి వెళ్ళిపోయాడు, మా రాజధాని కోసం ఏమి ఇవ్వలేదని. ఈ రోజు మీరు నిధుల కోసం, ఈ రోజు మీరు డబ్బుల కోసం, ఈ రోజు మీరు అభివృద్ధి కోసం, సంక్షేమ పథకాల కోసం నరేంద్ర మోడీకి బెండై ఉండాలని మీరు చెప్తున్నారు. ఈ రోజు మేమందరం కూడా మా ముస్లిం సమాజం తరఫున ఒక నినాదం ఇస్తున్నాం. ఈ నినాదాన్ని మా మిగతా ముస్లిం సోదరులు ఒప్పుకుంటారో లేదో అదైతే నాకు తెలియదు, కానీ మనం ఇచ్చిన నినాదాన్ని ఖచ్చితంగా నూటిలో ఎనభై శాతం మంది మాకు ఫాలో అవుతారని ఒక నమ్మకంతో నమ్మకంతో మేమందరం కూడా ఈ రోజు నెల్లూరు సింహపురి గడ్డపై నుంచి ఒక డిక్లరేషన్ మీకు ఇస్తున్నాం. మీరు కేవలం నిధుల కోసం సంక్షేమ పథకాలు ఆగిపోతాయనే ఆలోచనతో బీజేపీ పార్టీతో మీరు లాలూచి పడుతుంటే ఏ ఒక్క ముస్లిం సోదరుడికి మీరిచ్చే సంక్షేమ పథకాలు మాకు వద్దని మేము చెప్తున్నాం.
అవద్దు, అవసరం లేదు, అవసరం లేదు, అవసరం లేదు.
మాకు అవసరం లేదు. మీరిచ్చే రంజాన్ తోఫా వద్దు, ఇమాం మౌజాలకు ఇచ్చే డబ్బులు వద్దు. పది సంవత్సరాల ముందర ఇమాం మౌజాలకు మేమే డబ్బులు ఇచ్చుకునే వాళ్ళం. ఈ రోజు మీరు ఇమాం మౌజాలకు ఇస్తున్న డబ్బులు కూడా ఎన్ని మసీదులు ఉంటే అన్ని మసీదులకు ఇవ్వటం లేదు. వంద మసీదులు ఉంటే మీరు పది మసీదులకు ఇచ్చి సంకలు కొట్టుకుంటున్నారు. మాకు ఏ సంక్షేమ పథకం వద్దు. మీకు కావాలంటే రాష్ట్ర అభివృద్ధి కోసం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ముస్లింలందరూ కూడా ఒక కోటి మంది ముస్లింలు ఉన్నారు. మేమందరం కూడా తలా వంద రూపాయలు ఇచ్చినా గానీ వంద కోట్లు మీకు వస్తాయి.
వంద కోట్లు అవుతాయి.
మీ మీ రాజధాని నిర్మాణం కోసం అవసరం పడితే ప్రతి ముస్లిం సోదరుడు మీ ఖజానాకు వంద రూపాయల లెక్కన మేము ఇస్తాం. కానీ మా షరతు ఒకటే, కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీతో మీరు మద్దతు ఉపసంహరించుకొని బీజేపీ పార్టీకి ప్రతిపక్షంలో కూర్చోబెట్టండి. ఇంకొకటి చెప్తున్నాను, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, రెండు సీట్లున్న రాష్ట్రాల్లో మద్దతు ఇస్తామని చెప్పి పోయిన బీజేపీ పార్టీ వాళ్ళ ముఖ్యమంత్రిని కూర్చోబెట్టిన రాష్ట్రాలు ఏడు ఉన్నాయి. మహారాష్ట్రలో ఏం చేశారు, మిజోరాం, సిక్కింలో ఏం చేశారు? అదే విధంగా చాలా రాష్ట్రాల్లో ఊరికే పెద్ద మెజార్టీ ఉన్న పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తీసుకొని పార్టీలను ఫిరాయించి ఆ రాష్ట్రాలను నాశనం చేశారు. మీరు అనుకుంటున్నారేమో బీజేపీ వాళ్ళు మీ మీద ప్రేమతో మిమ్మల్ని రక్షించడానికి మీకు మద్దతు ఇచ్చారని. ఏం లేదు, ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ పార్టీ వాళ్ళు కన్ను వేసి ఉన్నారు. ఖచ్చితంగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల లోపల మీ ప్రభుత్వాన్ని కూడా మీ ఎమ్మెల్యేలను కొనుక్కొనేవు, భయపెట్టావు, బ్లాక్ మెయిల్ చేసావు. మిమ్మల్ని కూలదోసి వాళ్ళు ఆ కుర్చీ మీద కూర్చునే ప్రయత్నం జరుగుతుందన్న సంగతి మీకు కూడా తెలుసు. కానీ మీరు ఎప్పుడో కూలగొట్టిన తర్వాత రోడ్డు మీద వచ్చే బదులు ఇప్పుడే మీరు బీజేపీ పార్టీని చెప్పుతో కొట్టి మూలలు కూర్చోబెట్టండి. మీరు ఎన్నికల్లో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ఆర్సీ, సిఏఏ, ఎన్పిఆర్లకు బీజేపీకి మద్దతు ఇచ్చారనే ఒకే ఒక కారణం చేత ఈ రోజు మీకు ఇన్ని సీట్లు అధికారంలో రావడానికి ఉపయోగపడినాయి. ఎందుకంటే డెబ్బై ఐదు నుంచి వంద నియోజకవర్గాల్లో గెలుపు ఓటములను నిర్ధారించే శక్తి ముస్లిం ఓటర్లకు ఉంది. అటువంటి శక్తి ఉన్న ముస్లిం సోదరులకు మీరు దూరం చేసుకుంటున్నారు. మీ ఆలోచన ఏంది? మీ కొడుకును ముఖ్యమంత్రి చేయాలని. ఒక డాక్టర్ వాళ్ళ కొడుకును కూడా డాక్టర్ చేయాలనుకుంటాడు, ఒక యాక్టర్ వాళ్ళ కొడుకును కూడా యాక్టర్ చేయాలనుకుంటాడు, ఒక నాయకుడు వాళ్ళ కొడుకును కూడా నాయకుడు చేయాలనుకుంటారు. నాకు అనిపిస్తుంది మీకున్న ఒకే ఒక కొడుకు, అతని రాజకీయ భవిష్యత్తును మీరెందుకు సర్వనాశనం చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఒక మెజార్టీ కమ్యూనిటీ ఒకే విధంగా ఒక్కసారి ముస్లింలు అనుకుంటే ఫలానా పార్టీకి ఓటు వేయాలని లక్ష కోట్లు పెట్టినా గానీ ముస్లింల మనసును మార్చలేరు, ఆ పార్టీకి ఓటు వేస్తారు. ఇంకా రాబోయే రోజుల్లో మీ కొడుకును ముఖ్యమంత్రి చేయాలని ఏదైతే ఆలోచన మీకుందో ఆ ఆలోచన సజీవంగా ఉండాలంటే మీరు బీజేపీతో మద్దతును ఉపసంహరించుకోవాలా. అలాగ చెయ్యకపోతే ఏదైతే లోకేష్ బాబు ముఖ్యమంత్రి అవ్వాలనే కల మీకుందో ఆ కల కలలాగానే మిగిలిపోద్ది. మీ విజన్ ముందుకు వెళ్ళాలన్నా మీరు మైనార్టీలకు, ముస్లింలకు అండగా ఉండండి. మీరు ప్రతి మీటింగ్ లో, ప్రతి బహిరంగ సభలో మీరు చెప్పారు, ముస్లింలకు మేము అండగా ఉంటాము, మేము బీజేపీతో కలిసి ఉన్నా కానీ బీజేపీ వాళ్లకు ముస్లిం వ్యతిరేక చట్టాలు ఎక్కడ సపోర్ట్ చేయమని మీరు ఇచ్చిన మాట మీద మీరు నిలబడండి. ఆ విధంగా చేయకపోతే మటుకు రెండు వేల ఇరవై తొమ్మిది ఎక్కువ రోజులు లేదు, రెండు వేల ఇరవై తొమ్మిది ఎక్కువ రోజులు లేదు, రెండు వేల ఇరవై తొమ్మిది మాటల్లో వచ్చేస్తుంది ఆ రోజు. ఇప్పుడు మీరు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఉన్నాయని చెప్పి, ఆ విధంగా మీరు బీజేపీ సంఖ నాకుతూ బీజేపీ ఒళ్ళో కూర్చొని బీజేపీకి ముద్దులు పెట్టుకుంటూ తిరుగుతుంటే మళ్ళీ ఎలక్షన్లలో వాళ్ళకైనా పదకొండు వచ్చినాయి, మీకు పాయింట్ జీరో పాయింట్ ఫైవ్ అంటే ఐదు సీట్లు వస్తాయని గుర్తు పెట్టుకోండి. పాయింట్ ఫైవ్ చేసేస్తారు ఏ రాజకీయ పార్టీ అయినా కానీ. ఇక్కడ కేవలం ముస్లింలు పోరాటం చేస్తున్నారని మీరు అనుకోబాకండి. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్న కొన్ని లక్షల కోట్ల మంది హిందూ సెక్యులర్ సోదరులు మాకు అండగున్నారు. ఉద్యోగాలు ఇవ్వటం లేదు, తినడానికి తిండి లేదు, దేశం అభివృద్ధి కాలేదు, ఆడవాళ్లకు బట్టలు ఇప్పి కొడుతున్నారు, తిరునాళ్ళలో మనుషులు చచ్చిపోతున్నారు, రేపులు చేసేస్తున్నారు, డాక్టర్లకు రక్షణ లేదు, విద్యార్థులకు రక్షణ లేదు, గోవుకున్న రక్షణ మహిళలకు లేకుండా దేశం నాశనం అయిపోతుంటే వాటిపై నుంచి యువతరాన్ని మళ్లించడానికి, దేశ ప్రజలను కొల్లగొట్టడానికి బీజేపీ వాళ్ళు ఆడుతున్న పాయింట్ ఫైవ్ హొజ్జా బూటకపు గ్రామాల్లో వక్ఫ్ సవరణ బిల్లు అనేది ఒకటి. వక్ఫ్ సవరణ బిల్లు మీరు కాదు కదా, మీ తాత ముత్తాతలు అనుకున్నా కానీ, బీజేపీ వాళ్ళ తాత ముత్తాతలు అనుకున్నా కానీ మార్చడానికి వీలు కాదు. ఎందుకంటే మీరు అక్కడ చట్టాలు చేసుకున్నా కానీ సుప్రీంకోర్టు ఒకటి మిగిలి ఉంటది, ప్రజా ఉద్యమాలు మిగిలి ఉంటాయి. మీరు తోక ముడుచుకొని వెళ్లాల్సిందే. ఈ బిల్లు చంద్రబాబు నాయుడు గారు అమలు అవి- అయ్యేది కల, అమలు చేయలేరు. జనాలు రోడ్ల మీదకి వచ్చేస్తారు. జనాలు పోరాటం చేసి సాధించుకునే ఈ బిల్లుకి మీరు నేను కూడా మద్దతు ఇస్తున్నానంటే ముస్లిం గుండెల్లో ఒక చరిత్రకారుల్లాగా మీరు మిగిలిపోతారు. అలా కాకుండా బీజేపీ వాళ్ళ ఒళ్ళోనే నేను కూర్చుంటానంటే మటుకు చరిత్రలో చరిత్రహీనుల్లాగా మిగిలిపోతారని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం. చేసుకోవడానికి, ముస్లిం సమాజం ఆర్థికంగా దెబ్బ కొట్టడానికి, మసీద్లను పగలగొట్టకుండా మసీద్లు తనకు తాను మూసుకునేటట్లు చేయడానికి ఈ బీజేపీ ప్రభుత్వం చేస్తున్న కుట్ర అని చెప్పి ఎవరైతే మా ఓట్లతో గెలిచి కుర్చీల్లో కూర్చున్న ముస్లిం నాయకులకు చెప్తున్నాను నేను. ఎందుకంటే మీరు తెలుగుదేశం పార్టీలో ఉంటే మీకు చంద్రబాబు నాయుడు ప్రవక్త కాలేడు, మీరు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉంటే మీకు జగన్మోహన్ రెడ్డి ప్రవక్త కాలేడు, లేదా ఏ పార్టీలో ఉన్నా కానీ ఆ పార్టీ నాయకుడు మీకు ప్రవక్త కాలేడు. కానీ మీ నాయకులకు ఎవరైనా ఏదైనా చెప్తే అన్నాలు భార్య బిడ్డలను వదిలేసి ఉదయం ఆరు గంటల నుంచి రోడ్ల మీద నిద్రపోయి ఉంటారు. అల్లాకు సంబంధించిన ఆస్తి, మీరు చచ్చిపోయినా నేను చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా కల్మా చదివిన వ్యక్తి వెళ్లాల్సింది అదే ఖబ్రస్థాన్కి. ఆ ఖబ్రస్థానాన్ని కూడా ఆక్రమించుకునే ప్రయత్నం బీజేపీ ప్రభుత్వం చేస్తుంది. ఈ రోజు ప్రతి ఒక్కరు చెప్తారు, సంపాదించిన వాడిని కానీ పేదోడిని కానీ, ఏం భాయ్ ఎలాగున్నావంటే నాకేముందయ్యా, లక్షణంగా ఉన్నాను, చివర్లో మాకు మిగిలేది ఆరు అడుగుల భూమి అని. ఈ రోజు చచ్చిపోయిన తర్వాత మాకు తీసుకొని పోయి ఖననం చేయడానికి ఆ ఆరు అడుగుల భూమి లేదు, ఆ భూమి రాదు. మేము కానీ ఈ వక్ఫ్ సవరణ చట్టాన్ని కానీ ఆపకపోతే రేపు ముస్లింలు చచ్చిపోతే వాళ్లను తీసుకొని పోయి ఖబర్స్థానాల్లో ఖననం చేయడానికి ఖబరస్థాన్ భూములు ఉండవు, పురాతనమైన మస్జిద్లు ఉండవు. ముస్లిం సోదరులారా, మీరందరూ కూడా చెవులు విప్పి వినండి. ఈ చట్టం కాని వస్తే బీజేపీ చేస్తున్న కుట్రలో మొదటి భాగం ఏంటంటే మా ఖబర్స్థాన్ల భూముల్ని ఆక్రమించేస్తారు. ఆక్రమించేసిన తర్వాత రేపు ఎవరైనా మీరు కానీ మేము కానీ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు చచ్చిపోయినా కానీ ఖబర్స్థాన్లో కాకుండా మమ్మల్ని పండబెట్టి పేడ మొహం మీద పెట్టి మమ్మల్ని తగలబెట్టేసి మా కుటుంబ సభ్యులకు అంత మట్టి ఇస్తారు. ఇళ్లలో ఏ విధంగా మేము పూల తొట్టులు పెట్టుకొని ఉంటామో ఆ విధంగా ఒక పూల తొట్టిలో ఆ బూడిదతో చిన్న సమాధి చేసుకొని రాబోయే తరాలకి చెప్పడానికి పనికి వస్తుంది, ఇది మీ తాతది, ఇది మీ ముత్తాతది, మీ అవ్వది, ఇది మీ చిన్నమ్మది అని చెప్పి. కళ్ళు తెరవండి. ఈ భారతదేశంలో వక్ఫ్ కి సంబంధించిన ఆస్తి ఏదైతే ఉందో అది ఎవరి అబ్బా జాగీర్ కాదు, అది ఎవరి చిన్న అయిన సొత్తు కాదు, అది ఎవరి అమ్మ పసుపు కుంకుమలో ఈలేదు. ముస్లిం దర్గాలకు, మసీద్లకు, ఈద్గాలకు, ఆషుర్ఖానాలకు చెందిన ఈ భూమిని అన్యాక్రాంతం చేస్తామని చూస్తే ఖబర్దార్ మోడీ, ఖబర్దార్ అమిత్ షా. భారతదేశంలో ఉన్న ముస్లింలు మీరు ఏమనుకుంటున్నారో, నిగురు కప్పిన నిప్పులాగున్నాము. దానిపైన ఉన్న నిగురుని గాని తీస్తే, మాలో ఐక్యమత్యం గాని వచ్చేస్తే రెండు వేల ఇరవై తొమ్మిదిలో బీజేపీ పార్టీకి పుట్టగతులు లేకుండా చేస్తామని తెలియజేసుకుంటున్నాం.
బిల్లును వెంటనే. We want! We want! We want! ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మైనారిటీలకు అండగా, ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింల చేయాలి. కేంద్ర ప్రభుత్వ నిరంకుశ వైఖరి రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే.
మౌనం వీడాలి రాజకీయ పార్టీ నేతలు, మౌనం వీడాలి రాజకీయ పార్టీ నేతలు, వీడాలి రాజకీయ పార్టీ నేతలు. సిగ్గు సిగ్గు కేంద్ర ప్రభుత్వం అంటే వహించాలి. కేంద్ర ప్రభుత్వం అంటే వైఖరి.
మైనార్టీలకు అండగా, రాష్ట్ర ప్రభుత్వం ముస్లిం మైనార్టీలకు అండగా. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ బిల్లును వెంటనే. రద్దు చేయాలి వక్ఫ్ సవరణ బిల్లును. We want! We want! ప్రాణాలైనా అర్పిస్తాం. ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
పరిగిస్తా ఉన్నారు. మౌనం వీడాలి రాజకీయ పార్టీ నేతలు, మౌనం వీడాలి రాజకీయ పార్టీ నేతలు, మౌనం వీడాలి. రా- ఉపసంహరించాలి వక్ఫ్ బిల్లును వెంటనే, వక్ఫ్ బిల్లును వెంటనే.